అందరూ చదువుతుంటారు, కానీ కొందరు మాత్రమే విజయం సాధిస్తారు. రాజస్థాన్లోని మారుమూల ప్రాంతంలో చెందిన కల్పన గారు, ఈమె కేవలం ఆరు నెలల వ్యవధిలోనే మూడు గవర్నమెంట్ ఉద్యోగాలు సంపాదించి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆమె తల్లి వ్యవసాయం చేసేది. ఆమె వ్యవసాయం చేస్తూ కుటుంబాన్ని పోషించేది. తండ్రి ఆర్థిక పరిస్థితిని చూసి తాను విదేశాలు వెళ్ళి డబ్బులు సంపాదించుకునేవాడు. సంపాదించుకొచ్చి పిల్లలు చదివించుకునేవాడు. ఈ కల్పన మేడం గారు ముగ్గురు అక్క చెల్లెళ్ళు. ఈమె కల్పన గారు కాలేజీలో చదువుతున్నప్పటి నుంచి నేను ఎలాగైనా సరే గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించుకోవాలని మనసులో ప్రగాఢంగా అనుకునింది. అదేవిధంగా ఆమె చదువుతూనే ఏమైతే చదివిందో అవన్నీ కూడా ఎప్పటికప్పుడు రివిజన్ చేసుకుంటూ ఉండేది. ఆ విధంగా రివిజన్ చేసుకుంటూ కేవలం ఆరు నెలల వ్యవధిలోనే మూడు ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించింది. ప్రస్తుతం ఆమె ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ అయ్యింది. ఒక్కసారి ఆలోచించండి, కుటుంబ పరిస్థితులు బాగాలేకపోయినా, అమ్మా నాన్న వ్యవసాయం చేసినా, తండ్రి విదేశాల్లో డబ్బులు సంపాదించినా, అక్క చెల్లెలు ముగ్గురు ఉన్నా కూడా, ఆమె ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా కూడా ఇవన్నీ లెక్క చేయకుండా మనసులో గాఢంగా చదువుకొని నేను ఎలాగైనా సరే గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించుకోవాలి, మన యొక్క కుటుంబ పరిస్థితిని మార్చాలి అని నిర్ణయించుకుంది. కాబట్టి ఆమె చదువుతో పాటు ఆర్థిక పరిస్థితిని లెక్క చేయకుండా వాటిని ఎప్పటికప్పుడు రివిజన్ చేయడం వల్ల ఆమె ప్రస్తుతం మూడు గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించింది. ఒక్కసారి ఆలోచించండి, మన పరిస్థితి ఎలాగున్నా సరే వాటిని లెక్క చేయకుండా ఆ పరిస్థితుల్ని మార్చగల శక్తి, సామర్థ్యం, దమ్ము, ధైర్యం మనలో ఉంటే.